Hi friends, welcome to our channel. Saranya కోసం ఇంట్లో అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. విశ్వనాథానికి ఫోన్ చేసి ఆనంద చెప్పగానే ఇంటికి వస్తాడు కంగారుగా. ఆనంద ఏమైంది ఆనంద అంటూ అడుగుతూ ఉంటాడు. ఏంటిదంతా, వాళ్ళిద్దరూ ఇష్టంగానే వెళ్ళారు కదా, మళ్ళీ ఎందుకు ఇలా జరిగింది, ఇదివరకటి పరిస్థితి కాదు కదా అంటూ విశ్వనాథం ఆనందని ప్రశ్నిస్తూ ఉంటాడు. దర్శన్ ఏమి సమాధానం సరిగ్గా చెప్పడు. నాకేమీ తెలియదు, అసలు శరణ్య ఎక్కడికి వెళ్ళిందో నాకు అనవసరం కూడా అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆనంద్కి సరిగ్గా సమాధానం కూడా చెప్పకుండానే అసలు శరణ్య గురించి పట్టించుకోడు. ఆనంద్కి ఏమీ అర్థం కాదు. ఇలా మాట్లాడుతున్న వింట్రా, అసలు శరణ్య ఎక్కడికి వెళ్ళి ఉంటుందని చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక విశ్వనాథం ఆనంద అయితే శరణ్యని మనమే వెతుక్కుందాం, నేనే వెతుక్కుంటాను నా కూతుర్ని అంటూ ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తారు. ఆనంద ఇటు శరణ్యని వెతుక్కుంటూ కారులో వెళ్తూ ఉంటుంది. ఇటు విశ్వనాథం గీత కూడా వెతుకుతూ ఉంటారు. శరణ్య ఫోటో చూపించి అందరినీ కూడా బయట ప్రశ్నిస్తూ ఉంటారు. ఎవరన్నా ఈ అమ్మాయిని చూసారా అని చెప్పి అలా అందరూ తలో వైపు వెళ్ళి వెతుకుతూ ఉంటారు. ఇటు రోహిత్ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. శరణ్య ఫోటో పట్టుకొని అలా బయట అంతా వెతుకుతూ ఉంటాడు. ఇటు శరణ్యని వాళ్ళు కిడ్నాప్ చేసి బంధించేస్తారు. ఒరి కట్లు విప్పండ్రా, ఎవరు మీరు అసలు, నన్ను ఎందుకు ఇలా కిడ్నాప్ చేశారు అంటూ అరుస్తూ ఉంటుంది. ఇక కట్లు విడిచిపెట్టేసి అలానే ఆ ఇంట్లోనే బంధించేసి ఉంచుతారు శరణ్యని. ఏం చేయాలో అర్థం కాదు శరణ్యకి, ఎలా బయటపడాలా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటుంది. కానీ ఎవ్వరూ కనిపించరు శరణ్యకి. అక్కడ కిటికీలో నుంచి బయటికి చూస్తూ ఉంటుంది. కానీ శరణ్యకి ఎవరూ కనిపించకపోవడంతో కంగారు పడిపోతూ ఉంటుంది. ఏం చేయాలి, ఎలా తప్పించుకోవాలి అని చెప్పి ఇక రోహిత్ అలా బయట అంతా వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. ఇలా ఈ ఇంటి దగ్గరికి కూడా వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. ఏదో ఫోన్ రావటంతో అలా అక్కడ ఆ ఇంటి దగ్గర నుంచొని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. శరణ్య కిటికీలో నుంచి చూస్తుంది. బావగారు బావగారు అంటూ పిలుస్తూ ఉంటుంది రోహిత్ని. రోహిత్కి ఎవరో పిలిచినట్టుగా వినిపిస్తూ ఉంటుంది. శరణ్య గొంతులాగా ఉంది అంటూ అలా తిరిగి చూస్తూ ఉంటాడు. శరణ్య అలా పిడ పిలవటంతో రౌడీలు వచ్చి శరణ్యని మళ్ళీ నోరు నొక్కేసి లోపలికి తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. అరవకుండా చేస్తూ ఉంటారు. శరణ్య మళ్ళీ రోహిత్ని పిలిచే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ కుదరకపోవటంతో రోహిత్కి డౌట్ వస్తూ ఉంటుంది. ఎవరో పిలిచినట్టుగా ఉంది, ఈ ఇంట్లో నుంచే అరుపులు వినిపించాయి అని చెప్పి అలా తలుపులు తీసుకుంటూ లోపలికి వస్తూ ఉంటాడు రోహిత్. ఇటు కావాలని శరణ్యని రౌడీలు నోరు నొక్కేసి లోపలికి తీసుకువెళ్ళి అలా బయటికి రాకుండా పట్టుకొని ఉంటారు. చాలా గట్టిగా పట్టేసుకుంటూ ఉంటారు శరణ్యని. రోహిత్ లోపలికి వస్తాడు.
ఎవరు మీరు అని అక్కడ ఉన్న ఇంకో ఇద్దరు రౌడీలు అడగటంతో ఇక్కడి నుంచి ఏదో అరుపులు వినిపించాయి, నాకు శరణ్య అరుపులలానే వినిపించాయి, లోపల ఎవరున్నారు అంటూ రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఎవరుంటారు, ఇక్కడ ఎవరు లేరని చెప్పటంతో లేదు నాకు ఇక్కడి నుంచి అరుపులు వినిపించాయి అని చెప్పి రోహిత్ లోపలికి వచ్చి అలా వెతుకుతూ ఉంటాడు. ఇక్కడ శరణ్య గొంతు నొక్కేస్తూ ఆ రౌడీ బీరువా వెనకాలే అక్కడ దాక్కొని ఉంటారు. రోహిత్ అటువైపుగా వస్తూ ఉంటాడు. శరణ్య అంటూ పిలుస్తూ ఉంటాడు. కానీ ఎవ్వరూ కనిపించకపోవడంతో ఆ ఇంట్లో మొత్తం అంతా కూడా రోహిత్ వెతుకుతూ ఉంటాడు. శరణ్య ఆ రౌడీని దగ్గర నుంచి విడిపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ అయినా సరే గట్టిగా పట్టుకోవటంతో శరణ్య వదిలించుకోలేకపోతుంది. ఏదో సైగ చేద్దామని చెప్పి సౌండ్ చేద్దామని ట్రై చేస్తూ ఉంటుంది శరణ్య. ఇటు రోహిత్ మాత్రం శరణ్య లోపల ఎవరున్నారు అంటూ అలా వెతుక్కుంటూ లోపలికి వస్తూ ఉంటాడు. ఇక శరణ్యని రోహిత్ కాపాడగలడా, తిరిగి ఇంటికి తీసుకువెళ్తాడా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.